అయితే రక్తం సరఫరా అవ్వడం లేదు, ఇంకా నువ్వు కష్టమే అని చెప్పేసి అన్నారు. వెంటనే ఇతనికి స్టంట్ వేయాలని డాక్టర్లు అన్నారు. స్టంట్ వేయాలని అంటే దానికి స్టంట్కి 4 లక్షలు అడిగి ఉన్నారు. కానీ అంత డబ్బు కూడా మేము ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఒకటి దేవునితో పోరాడుతూ ఉన్నాను. ప్రభువా, ఏంటి ప్రభువా, నా దగ్గరైతే ఈ 2 లక్షలు ఇవ్వడానికి, 4 లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను. మన ప్రభువును యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు నరేష్ ప్రసాద్ అండి. నేను మచిలీపట్నంలో పరిచర్య చేస్తున్నాను. దేవుడు నా ఎడల చేసినటువంటి అద్భుత కార్యములు ఒక సాక్ష్యం రూపంలో మీకు తెలియజేయాలని మీ ముందుకు వచ్చి ఉన్నాను. దేవుడు నా విషయంలో చేసినటువంటి అద్భుతం ఏంటంటే, మరణ పడకలో ఉన్నటువంటి నన్ను దేవుడు కాచి కాపాడాడు. ఆయన ఈరోజు కాపాడకపోతే ఈరోజు నేను మీ ముందు నిలబడి సాక్షి రూపంలో సాక్ష్యాన్ని పంచుకోగలను. ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఈ జీవాన్ని బట్టి దేవునికి ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను. నా ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు దేవుడు చేసినటువంటి అద్భుతాన్ని బట్టి మీకు నా సాక్షి రూపంలో మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. నేను చేసేటువంటి పరిచర్యలో దేవుడు ఎంతో అద్భుతంగా నన్ను వాడుకున్నాడు. ఒకానొక దినమున నేను మచిలీపట్నంలో పరిచర్య చేస్తున్నాను. పరిచర్య చేస్తున్న సమయంలో నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంతోగా కుమిలిపోయాను. హార్ట్ ప్రాబ్లంలో నా హోల్ రక్తనాళాలు కొంచెం సన్నగిల్లి ఉన్నాయని, నరాలు కూడా బలహీనతగా ఉన్నదని చెప్పి ఉన్నారు. అయితే ఫస్ట్ మొదటగా నా హార్ట్ ప్రాబ్లం ఎలా వచ్చిందో మీకు వివరంగా చెప్తాను. దేవుడు నిజంగా చాలామంది అనుకుంటారు, దేవుడు నాకు ఏం మేలు చేశాడు, నాకేమి చేశాడు అని అంటారు. కానీ దేవుడు నా పట్ల చేసినటువంటి అద్భుతమైనటువంటి చర్యను దేవుడు నాకు చేశాడు, అద్భుతమైన కార్యం చేశాడు. మరణ పడకలో ఉన్న వాణిని దేవుడు నన్ను కాచి కాపాడి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీ ముందు నిలబెట్టి ఈ విధంగా సాక్ష్యపు రూపంలో మీ ముందు నిలబెట్టి ఉన్నాడు.
ఇక విషయానికి వస్తే, మచిలీపట్నంలో నేను పరిచర్య చేస్తున్నాను. పరిచర్య చేస్తుండగా నాకు అనుకోకుండా హార్ట్ ప్రాబ్లం వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది. ఈ హార్ట్ అటాక్ వచ్చిన సమయంలో దేవుడు ఆ సమయంలో నాకు అసలు ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాను. హార్ట్ ప్రాబ్లం అంటే నాకేంటో తెలియదు. ఓ ప్రక్క నాకు ఆయాసం వస్తూ ఉంది, భయంకరమైన ఆయాసము, భయంకరమైనటువంటి ఊపిరి ఆడడం లేదు, ముక్కులో నుంచి గాలి రావడం లేదు. అసలు ఏమవుతుందో నాకే అర్థం కావడం లేదు. అసలు నేనేమైపోతున్నానో నాకేమో అర్థం కావడం లేదు. మా ఇంటి ప్రక్కనే డాక్టర్ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి వెళ్తే నీకు కొంచెం హార్ట్ ప్రాబ్లం వచ్చి ఉంది, నీకు ఊపిరి సరిగా ఆనడం లేదు, ఊపిరి సరిగా రావడం లేదు అని చెప్పేసి అన్నారు. ఆ డాక్టర్ గారు చెప్పిన మాటకి నేను ఎంతో భయపడిపోయాను. ఏంటి ప్రభా, నాకేంటి ఈ విధంగా అవుతుంది, నేనెవరికి అన్యాయం చేశాను అని నాలో నేను కుమిలిపోయి ఉన్నాను. అయితే దేవుడు చేసినటువంటి అద్భుతం ఏంటంటే, ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ అన్నాడు, నీకు హార్ట్ ప్రాబ్లం వచ్చి ఉంది, హార్ట్ ప్రాబ్లంలో నీకు హార్ట్లో కొంచెం నాళాలు మూసుకుపోయి ఉన్నాయి అని చెప్పి ఉన్నారు. చెప్పి ఉన్నాక ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఇంకా నాకు భయంకరమైనటువంటి భయం వచ్చేసింది, తెలియనటువంటి భయం వచ్చింది, తెలియనటువంటి ఆయాసం పెరిగిపోయింది. అసలు ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇదిగా లేదు నాకు. తర్వాత ఆ డాక్టర్ ఏమన్నాడంటే, నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఫస్ట్ నన్ను చేర్పించుకున్నారు. చేర్పించుకున్న తర్వాత అక్కడ ఇంకా ఆయాసం పెరిగిపోయింది. ఒక బెడ్ మీద పడుకోబెట్టారు. ఆ బెడ్ మీద కూడా నేను పడుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను. ఆ సమయంలో ఆ డాక్టర్ ఏమన్నాడంటే, మీ వాడి కాలు వాసిపోయి ఉన్నాయి, చేతులు వాసిపోయి ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లం వచ్చిందేమో, ఇంకా అయిపోయాడు, ఇంక పనికిరాడు అని చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నర్సులేమి, ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన నర్సులేమి, ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్స్ కూడా ఇదే అన్నారు. ఎందుకంటే దేవుడు చేసినటువంటి అద్భుతము ఇంకోటి, దేవుడు చేసినటువంటి అద్భుతంలో ఇంకొకటి, మా వల్ల కాదు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్పినటువంటి మాట నా వల్ల కాదు, మా వల్ల కాదు, మేము చేయలేం ట్రీట్మెంట్, ఇంకా ఇతని పని అయిపోయింది, మీ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించుకోండి, ఇక మీ ఇతను బ్రతకడు అని చెప్పి ఉన్నారు.
చూడండి అద్భుతము ఎలా జరిగిందో. దేవుడు నిజంగా ఆ క్షణాన ఆయన జోక్యం కల్పించకపోతే ఈరోజు మీ ముందు ఈ విధంగా సాక్ష్యం చెప్పలేనంత పరిస్థితిలో ఉండేవాడిని. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, డాక్టర్లు వదిలేసిన, ఈ గవర్నమెంట్ డాక్టర్లు వదిలేశారు. తర్వాత మళ్ళీ నేను గాంధీ హాస్పిటల్, మన ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళి ఉన్నాను. మచిలీపట్నంలో ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళాను. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు నన్ను చూసి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నాడు, ఏమైంది, ఏమైంది, ఇంత ఆయాసపడుతున్నాడు, ఇంత బాధపడుతున్నాడు, ఏమైందని ఫస్ట్ నన్ను అడిగినారు. అడిగిన తర్వాత ఏమైందంటే నేనేం చెప్పలేకపోతున్నాను. తర్వాత ఇంకొక డాక్టర్ వచ్చి, మెయిన్ డాక్టర్ వచ్చి ఆయన అన్నాడు, ముందు డబ్బులు కట్టండి, తర్వాత మేము జాయిన్ చేయించుకుంటాం అని అన్నారు. వెంట వెంటనే డబ్బులు కట్టిన తర్వాత ఐసీయూలోకి తీసుకెళ్ళారు. అసలు నేను ఏ కాన్షియస్లో లేనే లేను. అసలు నా పరిస్థితి భయంకరంగా ఉంది. ఎవరు నాకు అందరూ ఉన్నా కూడా ఎవరు లేని వారుగా ఉన్నాను. నా చుట్టూ నా వాళ్ళందరూ ఉన్నారు, అయినా కూడా లేనట్టుగానే ఉన్నాను. కానీ ఆ సమయంలో దేవుడు ఆ గవర్నమెంట్ మన ఆంధ్ర హాస్పిటల్కి జాయిన్ చేయించిన తర్వాత దేవుడు చేసినటువంటి అద్భుతం ఏంటంటే, అక్కడ నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. గబగబా తీసుకెళ్లారు, ఐసీయూలోకి తీసుకెళ్ళిపోయారు. ఐసీయూలో వాళ్ళు చేసినటువంటి అద్భుతము మొన్న ఆగస్టు 28వ తారీఖున ఈ పరిస్థితి జరిగింది, ఈ సిచ్యువేషన్ జరిగింది. ఆగస్టు 28వ తారీఖున ఈ సిచ్యువేషన్ జరిగింది. ఇంకా ఎప్పుడైతే నేను ఆ ఐసీయూలోకి నేను జాయిన్ అయ్యి ఉన్నానో, ఇంకా వాళ్ళు డాక్టర్స్ ఏమి, నర్సులేమి, ఇంకా వేరే వాళ్ళనేమి, వాళ్ళందరూ వచ్చి నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇంజక్షన్ వేయటము, సెలైన్ ఎక్కియటము, ఈ విధంగా చేశారు. కానీ అప్పటికీ నా ప్రాణం కొట్టుమిట్టాడుతూనే ఉంది. వాళ్ళు కూడా చేతులు ఎత్తేసినట్టుగా ఉన్నారు. వాళ్ళు కూడా మా వల్ల కాదమ్మా, మేము చేసే ప్రయత్నం మేము చేస్తాము, ఇంకా దేవుడి చిత్తం, దేవుడి దయ, భగవంతుడి దయ అనేసి అంటున్నారు. ఆఖరికి ఇక ఏం పర్వాలేదు, మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, ఏదైనప్పటికీ మేము చూసుకుంటాం అని చెప్పేసి నా వాళ్ళు అన్నారు. ఇక వాళ్ళు ఏం చేశారంటే, ట్రీట్మెంట్ జరుగుతుంది, నా వాళ్ళ చేత సంతకం చేయించుకొని ఉన్నారు. ఒక ప్రక్క ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. నేను ఒక 3 రోజుల తర్వాత కళ్ళు తెరిచాను. అప్పటి వరకు నా కళ్ళు కూడా బయలు కమ్మేసి ఉన్నాయి. బయలు కమ్మేసి ఉంటే ఆ బయలు కమ్మేసినటువంటి పరిస్థితిలో ఉన్నాను. ఒక రోగి బెడ్ మీద పడుకొని ఉంటే ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా నేను పడి ఉన్నాను. దేవుడు ఆ 3 రోజుల తర్వాత దేవుడు నన్ను లేపి కొద్దిగా మాట ఇచ్చి, కొంచెం శక్తినిచ్చి, మాట ఇచ్చి నా వాళ్ళతో మాట్లాడుకునే విధంగా చేశాడు. ఈ విధంగా దేవుడు నన్ను నా పట్ల అద్భుతంగా చేశాడు. మళ్ళీ నేను ఇటు తెలంగాణకు వచ్చి ఉన్నాను. అమ్మ నా ఇక్కడ సొంత ఊరికి వచ్చాను. సొంత ఊరికి వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆధార్ కార్డు ఏమీ లేదు, రేషన్ కార్డు ఏమీ లేదు, ఆరోగ్యశ్రీ కార్డు ఏమీ లేదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్ర హాస్పిటల్లో ఉన్న డాక్టర్ ఏమన్నాడంటే, ఇతనికి ఎంజియోగ్రామ్ చేయాలి అని చెప్పేసి చెప్పిన తర్వాత నా దానికి 2 లక్షలు అవుతాయి అని చెప్పారు. కానీ మా దగ్గర అంత డబ్బులు ఇవ్వడానికి కూడా మాకు అంత డబ్బులు లేవు. ఇక నేను కొద్దిగా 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 కోలుకుంటున్న సమయంలో ఇక నేను తెలంగాణకు వచ్చేసి ఉన్నాను. తెలంగాణకు వచ్చిన తర్వాత నా దగ్గరికైతే నాకు మాత్రం ప్రూఫ్ అన్నీ ఆంధ్ర ప్రూఫ్ ఉన్నాయి. ఆధార్ కార్డు ప్రూఫ్ ఉంది, రేషన్ కార్డు ప్రూఫ్ ఉంది, ఆరోగ్యం ఇది చక్కెరగా ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒకటి నేను ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నాకైతే ఏమీ లేవు, డాక్టర్ ఏమో ఎంజియోగ్రామ్ చేయాలి అని చెప్పేసి అన్నారు. తర్వాత ఏం చేశారంటే, నేను వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి తెలంగాణకి వచ్చిన తర్వాత ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే, మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నదా అని అడిగారు. ఆరోగ్యశ్రీ కార్డు నా దగ్గర లేదు అని చెప్పేసి అన్నాను. పోనీ ఆధార్ కార్డు ఉన్నదా అని చెప్తే, ఆధార్ కార్డు ఆంధ్ర ఆధార్ కార్డు ఉంది, ఆంధ్రప్రదేశ్ ఆధార్ కార్డు ఉంది, అది పనిచేయదు అని చెప్పేసి అన్నారు. ఇంకా లాభం లేదు, ఏం చేయాలి, ఏంటి ప్రభా, నాకు ఎవరు సహాయం చేస్తారు, ఎవరు నన్ను నడిపిస్తారు అని నేను అనుకుంటున్నాను.
అదే సమయం దేవుని ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుని ప్రార్థన చేసుకుంటూ దేవునితో మాట్లాడుతున్నాను. నాకు ఎలాగైనా సహాయం చేయి, నాకు ఎలాగైనా నీవు నన్ను ముట్టి స్వస్థపరచు, నాకు ఈ యొక్క ఎంజియోగ్రామ్ టెస్ట్ చేయించు ప్రభు, అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవాలనుకున్నాను. తర్వాత ఎంజియోగ్రామ్ మన తెలంగాణలో మన ఖమ్మం హాస్పిటల్లో తీసుకెళ్లారు. ఖమ్మం హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎంజియోగ్రామ్ చేశారు. ఎంజియోగ్రామ్ చేసిన తర్వాత అక్కడ ఎంజియోగ్రామ్ చేసిన తర్వాత లోపల ఖమ్మం హాస్పిటల్ మమతా హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు ఏం చేశారంటే నాకు ఎంజియోగ్రామ్ టెస్ట్ చేశారు. ఎంజియోగ్రామ్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నీ హార్ట్ ప్రాబ్లం కాదు, హార్ట్ ప్రాబ్లం కూడా కాదు, ఒకటి ఈ రక్తనాళాలు రక్తము నీకు గడ్డకట్టి ఉంది, నరాలన్నీ వీక్గా ఉన్నాయి, రక్తనాళాలు నీకు రక్తం సరఫరా అవ్వడం లేదు గుండెకి,
నరాలనేది వీక్ 10%.
అయితే రక్తం సరఫరా అవ్వడం లేదు, ఇంకా నువ్వు కష్టమే అని చెప్పేసి అన్నారు. వెంటనే ఇతనికి స్టంట్ వేయాలని డాక్టర్లు అన్నారు. స్టంట్ వేయాలని అంటే దానికి స్టంట్కి 4 లక్షలు అడిగి ఉన్నారు. కానీ అంత డబ్బు కూడా మేము ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఒకటి దేవునితో పోరాడుతూ ఉన్నాను. ప్రభువా ఏంటి ప్రభువా, నా దగ్గరైతే ఈ 2 లక్షలు ఇవ్వడానికి 4 లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధంగా లేను. నువ్వు ఎలాగైనా చేసి నాకు ఉచితముగా వైద్యం చేయమని నేను దేవుని కోరినప్పుడు దేవుడు ద్వారం తెరిచాడు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళండి వాళ్ళు అన్నటువంటి మాట, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోండి, ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకోండి అని చెప్పేసి అన్నారు. ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత, ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అక్కడ వాళ్ళు మీరు కలెక్టర్ చేత సంతకం చేయించుకుని రండి, అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి అన్నాక మేము ఖమ్మంలో మన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ చేత మేము మాట్లాడి ఆయన చేత సంతకం చేయించుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఉన్నాం. అవన్నీ ప్రూఫ్స్ పట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో దేవుడు నాకు అద్భుతాన్ని చేశాడు, దేవుడు నన్ను బ్రతికించాడు, కాచి కాపాడాడు. ఈరోజు సజీవంగా మీ ముందు ఉండి ఈ విధంగా సాక్ష్యం చెప్పే కృపను నాకు అనుగ్రహించాడు.
స్టంట్ చేయించుకోమని చెప్పు.
ఈ యొక్క సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.